Audio Jungle.
రాజన్నసిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో సోమవారం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ఉద్యోగి 7,000 రూపాయల లంచం తీసుకుండగా ఏసీబీ అధికారులు రెడీగా పట్టుకున్నారు. శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ బిల్లు కోసం 4 నెలలుగా తిప్పుతూ చీఫ్ ప్లానింగ్ అధికారికి పంపించడం కోసం 7,000 రూపాయలు తీసుకుండగా ఏసీబీ అధికారులు రెడీ హ్యాండ్గా భాస్కర్ రావును పట్టుకుని కరీంనగర్ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరిచినట్లు తెలిపారు.
ఈరోజు ఉదయం 11:30 గంటల సమయంలో డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ ఇంజనీరు రాజన్నసిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు భోజనపల్లి భాస్కర్రావు గారు రూ. 7,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. బాధితుడైన వెంకన్న, ఈయన గ్రామము లింగన్నపేట, గంభీరావుపేట మండలము. ఈయన 2021 నుండి స్టార్ట్ చేసి 1.5 ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. 4,38,000 రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం 8,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక 1,000 రూపాయలు తగ్గించి 7,000 రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. 7,000 రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. ఆయన మేము ఇప్పుడు స్పెషల్ కోర్టు, ఏసీబీ కోర్టు, కరీంనగర్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న రిమాండ్ నిమిత్తం కేసు పరిశోధనలో ఉంది.
అంటే రిమాండ్
ఎప్పటిలాగే మేము నోట్ల నెంబర్లు రాసుకోవడం, కలర్ టెస్ట్ అంతా ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా అంటే ఆయన పైసలు ఇస్తాడు, ఇచ్చి మాకు సిగ్నల్ ఇస్తాడు, మేము వెళ్ళి
కాంపౌండ్ వాల్ బిల్ కోసం ఎన్ని రోజుల నుంచి?
4 నెలల క్రితం ఈయనకి వచ్చింది ఫైల్ ఈయన దగ్గరికి. 4 నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నాడు లంచం గురించి. ఒక వారం క్రితము 8,000 రూపాయలు లంచం ఇస్తేనే నీ పని అయిపోయిందని చెప్పి, అంటే ఈ గారి ముందు పెడతాము, లేకపోతే నీ ఫైల్ అట్లే ఉంటుందని చెప్పి ఆయన అన్నాడు. నేను రిక్వెస్ట్ చేసుకుంటే ఒక 1,000 రూపాయలు తగ్గించి 7,000 తెచ్చి మీ ఫైల్ పంపిస్తానని చెప్పి అన్నాడు. ఈరోజు 7,000 రూపాయలు లంచం ఇస్తూ పట్టించాను.